జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, కోరిక తీరలేదని కోపంగా ఉన్నావు. నీకోసం తిరుమల శ్రీవారు పెద్ద గుడ్ న్యూస్ అనేవి నీకు తెచ్చారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే చదువు. ఇది నీ కంట పడిన 30 నిమిషంలో విని తీరాలి. నిర్లక్ష్యం చేస్తే తర్వాత నువ్వెంత పిలిచినా కూడా శ్రీవారు పలకరు. నిర్లక్ష్యం చేయకు, అశ్రద్ధతో ఉండకు తల్లి. ఎందుకంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తరలి వస్తున్నారు. నీ కోరిక తీరలేదని బాధతోనూ కోపంతోనూ ఉన్నావంట కదా. అందుకోసం నీ కోసం ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఎక్కువ శుభవార్తలు నీ కోసం తీసుకొచ్చి నీ దోసిట్లో పోయబోతున్నారు. ఖచ్చితంగా ఇది విని తీరాలి. శ్రీవారు ఏం చెప్తున్నారో, ఎలాంటి శుభవార్త తేబోతున్నారో విని తెలుసుకో బిడ్డ. ఎందుకంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి నీ కోసం నీ దగ్గరకు రావటం అంటే మాటలా? ఎన్ని జన్మల పుణ్యం ఉంటే ఇది నీకు దక్కుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అసలు వదులుకోకు, జాగ్రత్తగా అంటూ మరీ మరీ మనకి అమ్మవారైతే హెచ్చరిస్తున్నారండి. ఎందుకు ఇలా చెబుతున్నారో, ఇంతకీ సాక్షాత్తు శ్రీవారే వచ్చి ఒక పెద్ద శుభవార్తలను ఎందుకు అందివ్వబోతున్నారో, అసలు ఏంటి, ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే ఇలాంటి ఒక విషయం మనకు చేరుతుంది అంటే, ఇంతమంది అమ్మవారి భక్తులు ఉండగా, ఇంతమంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఉండగా ఇది ఎందుకు నీకంట పడింది, నీ దాకా వచ్చింది అంటే దీని అర్థం ఏమిటి? ఇది మీకోసము చేసిందే, తీసుకొచ్చిన సందేశమని మీకు అనిపించటం లేదా? ఇది ఎవరికంట అయితే పడుతుందో వారి కోసమే ఈ సందేశమని అర్థం. మిగతా వారికంట ఎందుకు పడలేదు అంటే అది వారి కోసం కాదు, ఇది మీకోసం మాత్రమే. కాబట్టి అమ్మవారు చెప్పిన సందేశాన్ని, శ్రీవారి శుభవార్తల్ని అందుకొని మీరు కనుక మీ భవిష్యత్తును సరిదిద్దుకున్నారు అంటే నీకు అద్భుతంగా ఉంటుంది అని అమ్మవారైతే మనకి ఇచ్చిన సందేశాలను మనం అందుకొని అలా నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారి గుడికి చేరుకుందాము. అంటే కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా అంతటితో అంతమైపోతాయి. బిడ్డ, ఏదైనా కోరిక తీరలేదు అని బాధపడుతున్నావు అంట, కన్నీళ్ళు పెట్టుకుంటున్నావంట, కోపంతో ఉన్నావంట. భగవంతుడు కూడా నన్ను నా చేతిని వదిలేస్తాడు అని మనం దైవాన్ని కూడా దూషిస్తున్నాము. ఆ కోరిక తీరలేదని ఎంతో బాధపడుతున్నావు. సాక్షాత్తు నీ అమ్మవారే బాధ చూడలేక స్వయంగా శ్రీవారి దగ్గరికి వెళ్ళి 5 అతిపెద్ద గుడ్ న్యూస్లను నీకు అందివ్వబోతున్నారు. సాక్షాత్తు ఆయన వచ్చి నీకు స్వయంగా అందివ్వబోతున్నారు. అయితే నీకు తీరని కోరికలు ఎందుకు తీరటం లేదు? నువ్వు సర్దిద్దుకోవాల్సిన తప్పులు ఏం చేస్తున్నావో కొన్ని ఉన్నాయి. నువ్వు మార్చుకోవాల్సిన లక్షణాలు, గుణాలు కూడా కొన్ని ఉన్నాయి. ముందుగా అదేంటో చెప్పి ఆ తర్వాత నీకు స్వామివారు అందించబోయే శుభవార్తలు చెబుతాను. జాగ్రత్తగా అయితే ఎవరూ లేనప్పుడు మాత్రమే వినిచూడు. ఎందుకు అమ్మవారు ఇలా మనల్ని హెచ్చరిస్తున్నారు అనేది నీకు తర్వాత తెలుస్తుంది. మరో 5 రోజుల్లో అతిపెద్ద శుభవార్తలు నీ చెవిన పడబోతున్నాయి, నీ కంట పడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాటిని అందుకో. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ముందుగా నువ్వు తెలుసుకోవాల్సిన తప్పులు ఎంతో, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఏమిటి అనేవి చెబుతాను. వాటిని సరిదిద్దుకున్నావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక నువ్వు ఎలా ఉంటావు, నీ మనసు ఎలా ఉంటుంది, నువ్వు నలుగురిలో ఎలా నడుచుకుంటావు అని అంతే గనుక కొన్ని నీకు తెలియని విషయాలు కూడా ఉన్నాయి. అవి ఈరోజు నీకు అన్నీ చెప్పబోతున్నాను. నువ్వు చేస్తున్న తప్పులేమిటో, పొరపాట్లేమిటో, ఎక్కడ దిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో నీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. ఒకసారి ఎలా ఉంటావు అంటే నీ మనసులో ఉన్న విషయాలను అసలు బయటపెట్టవు. ఇతరుల విషయాలైనా సరే గోప్యంగా ఉంచుతావు. అంటే ఒక గూఢాచారి సమాచారాన్ని చక్కగా పనిలో చూస్తావు బిడ్డ. ఎందుకు అంటే ఏదైనా గుట్టు రాబట్టాలి అంటే దిట్టంగా రాబడతావు, అంత తెలివి. ఇక అబద్ధాలు చెప్పాలి అంటే నీ దగ్గర చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయాల్లో కూడా నిజానిజాలు కూడా తేలిగ్గా గ్రహించేస్తావు. అంటే ఎవరైనా అబద్ధం చెబితే ఇట్టే పసిగేసేస్తావు, అబద్ధం చెబుతున్నారు అని కనిపెట్టేస్తావు. అంటే తెలివితేటలు నీకు ఉన్నాయి. కానీ సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే మనసు నీది కాదు. దృఢ సంకల్పం, జీవితంలో మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. చివరికి కోపం కూడా ఎక్కువే. దీనివల్ల అనేక మంది శత్రువులు అమరుతారు. ఎందుకంటే ఎక్కువగా కోపం ఉంటుంది కనుక అలాంటి కోపం ఉన్నందున శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. నీ శత్రువుల స్థాయి తారాస్థాయికి పెరిగిపోతుంది. కాబట్టి నీతో జాగ్రత్తగా ఉండాలి. నీతో ఉన్నవాళ్ళు కోపం వచ్చి పనులు ఏమీ చేయకుండా ఉండేలా ప్రయత్నించాలి. నీకు ఎక్కువ కోపం వచ్చింది అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు నీ చేతిలో బలవ్వాల్సిందే. బలి అంటే కొట్టడమో ఇంకా ఏదో చేయటం కాదు బిడ్డ. నీ నిర్లక్ష్యానికి గురి కావాల్సి వస్తుంది, మాటలకు గురి కావాల్సి వస్తుంది, నీ అసహనానికి గురి కావాల్సి వస్తుంది. ఏది ఉంటే అది సూటిగా మాట్లాడేస్తావు. నీ మాటలు విని మనసు గాయపరుచుకుంటావు. కోపం తప్పించుకోకుండా ఉంటే మంచిది.
అనే ఆలోచన కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళకు వస్తుంది. అందుకే నీకు కోపం తెప్పించకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కోపం వచ్చి పనులు చేయకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ అది కాసేపు అలా ఎలా ఉంటే తాటాకు మంటలాగా ఇలా వచ్చి అలా పోతుందో, అవునా, కాసేపు అల్లకల్లోలం సృష్టించేస్తావు. అందుకే నిన్ను బోలాశంకరుడు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బోలాశంకరుడికి కోపం ఎలా వస్తుందో ఆ తర్వాత ఏమడిగినా క్షణాల్లో తీర్చేస్తాడు ఆ శివుడు. శివుడి కోపం వస్తే ఊగిపోతాడు, సంతోషం వస్తే పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే అని చెప్పవచ్చు. ఎవరైనా తప్పు చేసి నన్ను క్షమించి అని అనుకుంటే వెంటనే వాళ్ళని గ్రహించేసి కోరికలు తీర్చేస్తావు. అలానే నువ్వు ఏమిటి నా తప్పును మన్నించు, ఏదో తెలుసు తెలియక చేశాను అని అనగలిగితే వెంటనే వారికి క్షమించేస్తావు అని కూడా అన్నీ కూడా మర్చిపోతావు. దయచేసి క్షమించు అని ఎప్పుడైతే వారు అడుగుతారో వేడుకుంటారో ఇక అప్పుడు వెంటనే జాలి తెలిసి వెంటనే కరిగిపోయి వాళ్ళు పై అనుగ్రహించి చూపించేస్తావు. ఇంకా అంటే కాకుండా ఒక్కోసారి నాది అనుకున్నావు అంటే కనుక ఖచ్చితంగా నాదే అన్నావు అంటే ఎప్పటికైనా సరే వదులుకోవడానికి సిద్ధంగా ఉండవు. ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవడం జరిగింది బిడ్డ. ఇదివరకు కాలంలో అయితే ఎందుకు అంటే ఆర్థిక పరంగా వచ్చిన అనవసర ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసలు అప్పటికి కూడా చేసేస్తావు. అవన్నీ తీరకనే ఒక్కొక్కసారి కృంగిపోతూ ఉంటావు. ఎక్కువ శాతం ఆర్థికంగా నష్టపోయావు బిడ్డ. కానీ ఆర్థికంగా నష్టపోయినట్లుగా నువ్వు నష్టపోయినట్లు ఎవరూ కూడా నష్టపోలేదు అని కూడా చెప్పవచ్చు. ఇక దాని నుంచి తేరుకోలేదు అని కూడా చెప్పాలి. అందుకే నీకు ఇంత కోపం వస్తుంది. కానీ నీకైతే 5 శుభవార్తలు లభించబోతున్నాయి బిడ్డ. నేను చెప్పాను కదా, అందులో మొదటి దాని గురించి ఇప్పుడు చెబుతాను, జాగ్రత్తగా విను. నీ ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నీ ఇంట్లో పెళ్లి కాని వారు ఎవరున్నారో అలాంటి వారికి ఇప్పుడు పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లి బాజాలు మోగుతాయి. పెళ్లి జరగబోతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా పెళ్లి శుభవార్త అనేది నీ ముందు ఉండబోతుంది. మరొక శుభవార్త, పెళ్లి కాని వారు కానీ పెళ్లి చేయాలి అనుకుని ఆలోచిస్తున్నావు కదా, అలాంటి శుభవార్త నీ ఇంట్లో జరగబోతుంది. దానికోసం ఈ 5 రోజుల్లో ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటావు. దానికి నాంది పడుతుంది. ఇంకా 4 శుభవార్తలు ఏమిటి అంటే చెబుతాను, జాగ్రత్తగా విను. కానీ 5 అతిపెద్ద శుభవార్తలు లభించాలి అంటే నువ్వు కొన్ని పరిహారాలు, కొన్ని మార్పులు చేర్పులు అనేవి కూడా చేసుకోవాలి బిడ్డ. ఖచ్చితంగా పాటించవలసిందిగా ఉంది. నీకు ఈరోజు ఈ అమ్మ చెప్పబోతుంది, జాగ్రత్తగా విను. ఇంకా అంటే అంతేకాకుండా 5 రోజుల్లో 5 పెద్ద న్యూస్లు నీకు గొప్ప న్యూస్లు వినబోతున్నాయి కనుక వదులుకోకుండా జాగ్రత్తగా చూడు. ఎందుకు అంటే కనుక ఇక్కడ ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడు బిడ్డ అని చెప్పాను కదా. అది ఎందుకు చెప్పానో తెలుసా? ఈ సందేశాన్ని అందరి ముందు చూసినట్టయితే కనుక ఈ శుభవార్తలు లభించబోతున్నాయని వారికి అర్థమవుతుంది.
వీరికి గుడ్ న్యూస్లు అందబోతున్నాయని వారికి అర్థమవుతుంది. అలా అర్థమైందంటే ఆ సమయంలో వాటిని జరగకుండా ఉండే ప్రయత్నాలు కూడా వారు చేస్తారు. లేదా అబ్బా వీరికి ఇంత శుభవార్తలు అని మనసులో అనుకున్నా కూడా నరదృష్టి కూడా వీరికి సోకుతుంది. ఈర్ష్య, అసూయ వచ్చిన ఆ ప్రభావం వల్ల ఆ ప్రభావం అనేది నీ మీద ఉంటుంది. వచ్చిన శుభవార్తలు కూడా రాకుండా వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది బిడ్డ. అంతేకాదు, కొంతమంది నీ పక్కన చెడ్డ వాళ్ళకు మంచి వాళ్ళకు చోటు ఇచ్చావు. మంచి వాళ్ళని శుభవార్తని ఆనందించినా నువ్వంటే గిట్టని వాళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళకి ఇంటర్ శుభవార్తలు అని నిన్ను పతనం చేయాలి, నాశనం చేయాలి అని ఎక్కువగా కోరుకుంటారు. జరుగుతుంది అలానే. కాబట్టి వీలైనంత వరకు కూడా నువ్వు ఖచ్చితంగా ఎవరు లేనప్పుడు మాత్రమే ఒంటరిగా గదిలో కూర్చొని చూడవలసి ఉంటుంది బిడ్డ. ఇక నీ యొక్క కోపం ఏదైతే ఉందో అది తగ్గించుకో. ప్రయత్నాలు కూడా నువ్వు చేయవలసి ఉంటుంది. చక్కగా నీ యొక్క కోపాన్ని తగ్గించుకొని నలుగురు మనుషులతో కలవటం మొదలుపెట్టు. అయితే ప్రతి ఒక్కరి అండాదండా తోడు నీకు ఉంటుంది. నీకు సహాయంగా కూడా నీకు ఉపయోగపడుతుంది. కానీ నువ్వు ఎవరితోనూ కలవటానికి నువ్వు అంతగా ఇష్టపడవు. ఒక్కదానివే ఉండటానికి ఇష్టపడతావు. కష్టమో నష్టమో లోపల భరిస్తూ కుమిలిపోతూ ఉంటావు. కానీ అది అన్నిసార్లు అంత మంచిది కాదు బిడ్డ. ఒక్కోసారి భరించలేని బాధపడుతున్నప్పుడు నీ మనసుకు బాగా దగ్గర ఉన్న వాళ్ళకు నువ్వు ఆ బాధ నుంచి, కష్టం నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం చెబుతారు. అది కూడా మంచివారితో, నీ మేలు కోరేవారితో మాత్రమే నువ్వు మనసు విప్పి చెప్పవలసి ఉంటుంది. వారు ఏదైనా సహాయం కావాలి అనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడవు. కాబట్టి నువ్వు బయటకు వచ్చి చక్కగా బయటకు వచ్చి జనాలను కలిసి అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటే అందరూ కూడా నీతో చక్కగా మసులుకోవటం జరుగుతుంది. అప్పుడు నీకు చాలా మంచిది అనేది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరితోనూ కలవటానికి ప్రయత్నించు బిడ్డ. ఎప్పుడూ కూడా కుమిలిపోతూ ఉంటావు. ఇక నీకు ఏమి శుభవార్తలు వినిపించబోతున్నానో అందులో రెండవ శుభవార్త, నూతన గృహం అనేది నువ్వు కట్టబోతున్నావు లేదా కట్టుకోబోతున్నావు. ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఎన్నాళ్ళుగా నీకు ఈ ఆలోచన ఒకటి ఉంది కదా, వెంటపడుతుంది కదా. ఎప్పుడు అమ్మ నేను నా సొంత ఇంట్లోకి వెళ్తాను అని ఎన్నిసార్లు నా ముందు అడిగావు. నాకు ఈ యోగం ఉందా లేదా అని ఇన్నాళ్ళు అద్దె ఇంట్లో ఉంటున్నాను, నాకు సొంతింటి ప్రాప్తం ఉందా, నేను అందులో గడిపే అవకాశం ఉందా అమ్మా అని ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా. అది నీ జీవితంలో ఈ సమయంలో రాబోతుంది బిడ్డ. అయితే సొంతిల్లు కొనుక్కుంటావు లేదా కట్టుకుంటావు, ఏదో ఒకటి చేస్తావు. లేదంటే ఆ సొంతింటికి కావాల్సిన భూమి ఏదైతే ఉందో దాన్నైనా తీసుకుంటావు. నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఇక మూడవ శుభవార్త ఏదైతే ఉందో, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎప్పటి నుంచో నయం కాని అనుకుంటున్నావో, లేదా ఎప్పుడు తగ్గుతాయి ఎప్పుడు మొదలవుతాయని దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఎప్పటికప్పుడు విలవలాడుతున్నావో, బాధపడుతున్నావో అవన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోతాయి, దూరమైపోతాయి. దానికి సరైన మందు నీకు దొరుకుతుంది. ఒక డాక్టర్ నీకు పరిచయం అవుతారు. కాబట్టి నీ సంపూర్ణ అనారోగ్యాలన్నీ తిరిగిపోయి సంపూర్ణ ఆరోగ్యం నీకు ప్రాప్తిస్తుంది. ఇక నీకు జరగబోయే నాలుగో శుభవార్త ఏమిటి అంటే, ఒక భూమికి సంబంధించిన బట్టి ఏవైతే ఉన్నాయో అవి కూడా దూరమైపోతాయి. ఇక అంతేకాకుండా నీకు దీర్ఘకాలికంగా కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దూరమైపోతున్నాయి. అన్నీ సాక్షాత్తు శ్రీవారు నీ కోసం తీసుకురాబోతున్నారు. ఇక నీ ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే, నీ భవిష్యత్తు పరంగా ఆర్థిక పరంగా అభివృద్ధి చెందబోతున్నావు.
అప్పులన్నీ కూడా ఈ సమయంలో తీరబోతున్నాయి. అలాగే నీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది. ఆర్థిక విషయాల్లో గొప్ప రోజులు నీకు రాబోతున్నాయి అని అయితే శ్రీవారు చెబుతున్నారు. బిడ్డ, వాటిని పెంచుకోవడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. అనేక ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నువ్వు ఊహించిన విధంగా డబ్బు సంపద రాబడి అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక్కడ నిన్న ఆశీర్వదిస్తుంది సాక్షాత్తు ఆ వడ్డీ కాసుల వాడు వెంకటేశ్వర స్వామి. ఆశీర్వాదం నీ మీద ఉంది కాబట్టి నీకు ఇన్ని శుభవార్తలు నీకు అందాయి, అందజేస్తాడు. సొంత ఇంట్లో అడుగు పెట్టబోతున్నావు. ఇంక ఎవరికైతే పెళ్లి జరగలేదో వారికి పెళ్లి జరగబోతుంది. ఆరోగ్యాన్ని మించిన భాగ్యం ఇంకోటి ఏముంది? దీర్ఘకాలికంగా ఎంత నలిగిపోతూ ఉన్నావో అవి ఇప్పుడు తీరబోతున్నాయి. ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండబోతున్నావు. అలాగే కోర్టులో ఏదైనా ఉంటే అది కూడా తీరబోతుంది. డబ్బు లేనిదే జీవితం గడవదు. ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటేనే జీవితం గడుస్తుంది. డబ్బు నీ దగ్గరకు పుష్కలంగా ఉంటుంది. వడ్డీలు కట్టలేక ఎంత బాధపడ్డావో అన్నీ తీరిపోయి హాయిగా గుండెల మీద చేయి వేసుకుని పడుకోబోతున్నావు. అలాంటి అద్భుతమైన సమయం నీకు రాబోతుంది. ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు నిన్ను నువ్వు నమ్ముకో, లేదా నమ్మకమైన వ్యక్తులను అడిగి ఆర్థిక సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. బిడ్డ, నువ్వు చేసే ఏ పనులైనా గొప్ప గొప్ప అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇంతకాలం నేను చూసింది వీళ్ళనైనా ఇంతలా మారిపోయారు అని ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. అయితే ప్రతి ఒక్క పనిలో విజయం సాధిస్తావు. పట్టుకున్నా ముట్టుకున్నా బంగారం అవుతుంది. విన్నావు కదా, శ్రీవారికి ఒక తులసిమాల ఇచ్చిరా, ఆయన ఎంతో పొంగిపోతాడు, చాలా ఆనందిస్తారు అని ఈరోజు చక్కటి సందేశాన్ని మనకి అమ్మవారు అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.